మీ ఊరి నుంచి మీరు రిపోర్టర్ కాదలుచుకున్నారా? మీరు ఇదివరకు స్ట్రింగర్ గా పనిచేసినా, కెమెరామెన్ గా వర్క్ చేస్తున్నా పర్లేదు. ఫ్రీలాన్సర్ గా పనిచేసే ఛాన్స్. రాజకీయాల నుంచి సినిమాల దాకా, లైఫ్ స్టైల్ నుంచి పర్యాటకం వరకు ఎక్కడి నుంచైనా ఏ వార్త అయినా సరే కవర్ చేయవచ్చు. వార్త కొట్టు, క్యాష్ పట్టు. ఆసక్తి గలవారు 9032555277 కి కాల్ లేదా వాట్సాప్ చేయండి.
సార్ ఏపీ కండిషన్ ఏంటి సార్?
ఉంటుంది దానికి వద్దు.
ఆయన ఏదో సోమవీర్రాజు ఒక లెక్క విడుదల చేశాడు, సుమారు 70-80 సీట్లు వస్తాయి, ఈ జిల్లాలో ఇంత వస్తాయి, ఈ జిల్లాలో ఇంత వస్తాయి ఆయన లెక్కలు చెప్పడం, దానితోడు పవన్ కళ్యాణ్ సెంట్రల్కి వెళ్ళి ఢిల్లీకి వెళ్ళడం, అక్కడ ఏదో కొన్ని మాటలు జరిగినాయని ఈయన టీడీపీని వదిలేసి బీజేపీతో ఉండేటట్టుగా మాట్లాడుకుంటున్నారు జనం.
ఢిల్లీ వెళ్ళటం అంటున్నారు సార్. అది ఇంతవరకు క్లారిటీ లేదు.
లేదు.
క్లారిటీ లేనంతకాలం, ఆంధ్రాలో ఏపీలో క్లారిటీ రానంతకాలం అది క్లారిటీ ఇవ్వవలసింది పవన్ కళ్యాణే.
ఓకే ఓకే
3 ఆప్షన్స్ అన్నాడు, నేను ఒంటరిగా, ఇద్దరితోటి బీజేపీతోటి, ముగ్గురు అని. ఆ 3 ఆప్షన్స్లో ఇంకా తను తేల్చలా, ఇప్పటికీ తేల్చలా.
ఓకే,
ఇప్పుడు ఢిల్లీ వెళ్ళినా కూడా వచ్చినాకనా తేలిస్తే తప్పితే, తేలిస్తే ప్రజల ముందు ఉంటుంది, ప్రజల ముందు చర్చ వస్తుంది.
అవును
ఎవరెవరు ప్రజలు ఆల్టర్నేటివ్ కావాలని కోరుకుంటున్నారు వాస్తవం.
కోరుకుంటున్నారు వాస్తవం.
అది ఆల్టర్నేటివ్ అనేది కేవలం టీడీపీతో చేరితే కాదు, టీడీపీని వద్దనుకున్నారు.
tdp అనుకోవట్లా. ఓకే
మేము టీడీపీలో చేరే ప్రసక్తి లేదు, టీడీపీతో చేరితే బీజేపీ మీద కాంట్రీ చుమ్మూస్తారు ప్రజలు, కనుక బీజేపీ చేరే వాళ్ళతో చేరే
ఓకే ఓకే. మరి అమరావతిలో కలిసి పోరాడుతున్నారు కదా, మొన్న సత్యకుమార్ కూడా అక్కడికి వెళ్ళడము, ఆదినారాయణ రెడ్డి వీళ్ళందరూ కలవడము.
రైతుల కోసం కలిసి రైతుల కోసం ఇష్యూ మీద వెళ్ళాం.
ఓకే,
బీజేపీ టీఆర్ఎస్ tdp మీద కాదు కదా, టీడీపీతో మేము చేతులు కలిపితే ప్రజలు మమ్మల్ని కాండ్రించి ఉమ్మూస్తారండి.
tdp మీద కాదు, ప్రేమ మీద కాదు, ఉమ్ముతారు.
ఆ నగ్న సత్యం మాకు తెలుసు. మేము వెళ్ళమని ఎప్పుడో చెప్పేసాం.
ఓకే, మరి మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు రెండో ప్రాధాన్యత ఓటు బీజేపీ వేసింది టీడీపీకి.
టీడీపీకి
అసలు లేదు సార్, మొన్న మీరు మాధవ్ సీటు కోల్పోయారు కదా ఉత్తరాంధ్రది, ఆ కోల్పోయిన సీట్లు అవన్నీ అటు మళ్తేనే
అవును, అలా కాదు
చిరంజీవి ఈయన డైరెక్ట్గా chandrababu naidu గారు డైరెక్ట్గా ఓపెన్గా చేశారు, కామెంట్ చేశారు, thanks చెప్పాడు రెండో ప్రాధాన్యత ఓటు వేసిన.
లేదు, ఆయన chandrababu కావాలని అది పొలిటికల్ గేమ్ అండి. Thanks చెప్పడం chandrababu అంత కుళ్ళు రాజకీయ నాయకుడు, దుర్బుద్ధి నాయకుడు ఇంకోటి ఉండదు కదా. కావాలని అలా ఇసిరితే దుమ్మేస్తే ఆ దుమ్మ
ఓకే, వీళ్ళందరూ ఇక్కడి నుంచి పంపించింది పైకి అదే, ఆ కాంబో కలిస్తేనే ఇక్కడ బీజేపీ మనగలుగుతుంది, లేకపోతే దీనికి అంత కెపాసిటీ లేదు అనే ఒక ఇండికేషన్ ఇచ్చారు అనేది ఒక టాక్.
అసలు వాళ్ళకి chandrababu గతి లేదండి. ఇవాళ chandrababuకి ఇక్కడ ఎలా కొట్టు మూసారో అక్కడ కొట్టు మూసేస్తున్నారు.
ఓకే
chandrababu గతి 600 అయినా తలకిందులు తపస్సు చేసినా chandrababuను మళ్ళీ ప్రజలు గెలిపించరు.
ఓకే,
కనుక chandrababuకి కావాలి. కాంగ్రెస్ కమ్యూనిస్టులు పెట్టుకున్నాం, ఈ పవన్ లాగితే మనం కొంచెం ముందుకు వెళ్ళొచ్చు అనుకున్నాడు. పవన్ అక్కడికి వెళ్తే భ్రష్టు పట్టిపోతాడు పవన్. ఎందుకంటే వాళ్ళ అభిమానులను వాళ్ళందరూ కూడా కోరుకుంటుంది, వాళ్ళ అన్నయ్య వీళ్ళందరూ కూడా కోరుకుంటుంది ఏంటి, ఇతను ప్రధాన ముఖ్యమంత్రి అవుతాడని. తెలుగుదేశంలోకి చేరితే ప్రధాన ముఖ్యమంత్రి అవుతాడా? అవనిస్తాడా chandrababu?
అవునండి.
వాడుకుని వదిలేస్తాడు. నీ
కాకపోతే ఈ మధ్య మొన్న chandrababu ఒక కామెంట్ చేశాడు సార్, త్యాగానికి మీరందరూ సిద్ధంగా ఉండాలి అని.
ఇది 20 సీట్లు ఇస్తానన్నాడు, అంతే. అదే నోటితోటి 20 సీట్లే ఇస్తానన్నాడు.
అదే
మళ్ళీ అదే chandrababu నోటికి
మళ్ళీ అచ్చెన్న ఇంకో కామెంట్ చేశాడు, పొత్తు మాకు అవసరం లేదు వాళ్ళకు ఉంటుందేమో అని జనసేనని ఉద్దేశించాను,
అది అని అన్నాడు. అలాగే ఇప్పుడు ఎక్కేయటం chandrababu ప్లాన్ అంటే ఏంటి, పవన్ కళ్యాణ్ అటు కాకుండా ఇటు కాకుండా ఇటు కాకుండా ప్రజల ముందు బీపీని చేయడానికి, డమ్మీని చేయడానికి అతని ప్లాన్.
ఒక డమ్మీ చేసి పెట్టడం. ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.